అందరికీ నమస్తే అండి. మా నాగార్జున అమ్మగాడు వీడిదో సపరేట్ ఏడుపు కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. కవర్ చేయబోయి అడ్డంగా దొరికేసాడు. ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి.
ఇది సీఎం క్యాంపు కార్యాలయం కోసం కట్టింది కాదు. తెలియక అడుగుతున్నానండి. హైదరాబాద్లో పార్క్ హయత్ ఉంది, నోవాటల్ ఉంది, అదేవిధంగా హయత్ ప్లేస్ ఉంది, ఆవాస అనేటువంటి హోటల్స్ ఉన్నాయి. ఇవన్నీ వీటన్నిటికీ తలదన్నేలా ఫలక్నుమా ప్యాలెస్ ఉంది. అలాంటి ఒక ప్యాలెస్ ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విశాఖపట్నంలో కడితే తప్పేముంది? నాకు అర్థం కావట్లేదు.
ఏది 36 లక్షల రూపాయలు బాత్ డబ్బుతోట, మసాజ్ టేబుల్ తోట ఏ హోటల్స్లో ఉన్నారా నువ్వు చెప్పినవి? ఇప్పుడు నువ్వు కొన్ని పేర్లు చెప్పావు కదా హోటల్స్, అందులో ఉన్నారా ఇవన్నీ? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి? 500 కోట్ల రూపాయలతో అంత విలాసమైన భవనం ఎందుకు? ఎవడు ఉండటానికి? ఏ ప్రభుత్వ అధికారి వచ్చి అందులో ఉంటాడో? పోనీ హోటల్గా మారుద్దామన్నా కానీ ఎవడొచ్చి ఉండాలి అందులోని? అంత పెద్ద కాస్ట్లీ భవనంలో ఉండాలంటే ఏ ఆదానినో ఏ అంబానీనో లేదంటే ఇతర దేశ ప్రధానులో వచ్చి ఉండాలి. మరి పోల్చుతానికి కూడా సిగ్గు అనిపించట్లా నీకు అసలు? జనరల్గా పోలుస్తాను కనుక సిగ్గు అనిపించాలి కదా. ఉన్నాయిరా నువ్వు చెప్పావు కదా కొన్ని హోటల్స్ పేరు, పార్క్ హయత్ అని లేదంటే ఇంకోటి ఇంకోటి చెప్పుకోవచ్చు కదా. అందులో ఉందా 36 లక్షల రూపాయల బాత్ డబ్బు, ఒక 6 లక్షల రూపాయల కమోడు, అలాగే మసాజ్ టేబుల్. మసాజ్ టేబుల్ దేనికో నాకు అర్థం కావట్లా. ప్రభుత్వ భవనంలో మసాజ్ టేబుల్ దేనికిరా? ఎవరికి మసాజ్ చేస్తానికి? అంటే వచ్చిన వాళ్ళందరినీ బొమ్మల్లా పడుకోబెట్టేసి టేబుల్ మీద జగన్ మసాజ్ చేస్తాడేంటి? కవర్ చేసుకోవడానికి కొద్దిగా సిగ్గు ఉండాలా చాలు. వాస్తవం వేరే. వీళ్ళు అసలు ఏమనుకున్నారు చెప్పనా? 151 సీట్లు వచ్చేసినాయి మనకి, భారీగా, భారీ మెజారిటీ. ఒక 30 ఏళ్ల కాలం పాటు మనమే అధికారంలో ఉంటాము. సరే, ఈ ఎన్నికల్లో మహా అయితే 10 సీట్లు 20 సీట్లు అటు ఇటు అయినా కానీ మళ్ళీ మనమే అధికారంలోకి వచ్చేస్తాము. సో ప్రజల సొమ్ముతో విలాసవంతమైన భవనం కట్టేసుకొని శుభ్రంగా సముద్రం చూస్తా ఎంజాయ్ చేయొచ్చు. ఆ బాత్ డబ్బులో కూర్చొని జలకాలు ఆడుకోవచ్చు. ఆ ప్లాన్ వేసాడు. సీన్ సిరిగిపోయింది, సీన్ రివర్స్ అయ్యింది. ప్రజలకు తెలిసింది ఇప్పుడు. ఆహా, ప్రజల సొమ్ము ఇంత వృధాగా ఖర్చు పెట్టాడా, తను ఉండటానికి 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భారీ భవనం నిర్మించేసుకున్నాడని చెప్పి తెలిసిన తర్వాత వీళ్ళు వచ్చి ఏడుపులు పెడుతున్నారు ఇక్కడ. సరే పోనీ మీరు చెప్పింది కూడా ఒక మాటకి కరెక్టే అనుకుందాం, ప్రభుత్వ భవనమే, విలాసవంతమైన భవనమే కాదనట్లేదు. మరి 5 ఏళ్ల కాలం పాటు మీరు ఆ భవన నిర్మాణం చేపట్టిన కానించి ఒక పక్క ప్రజల్ని వెళ్ళనివ్వాలా, అటువైపు మీడియాని వెళ్ళనివ్వాలా, ప్రతిపక్ష నాయకుల్ని వెళ్ళనివ్వాలా, పోలీసులు పెట్టి ఎక్కడికక్కడ ఆంక్షలు పెట్టేశారు. ఎవరు వెళ్ళి చూద్దామన్నా కానీ అడ్డుకున్నారు కదా. దేనికి అడ్డుకున్నారా, దేనికి అని మీరెందుకు మాట్లాడుతున్నారు? రోజా మాట్లాడాలి అసలు వచ్చి. రోజా మాట్లాడడం మానేసి ఇందాక ఒక పోస్ట్ పెట్టింది, గుడ్ మార్నింగ్ అని చెప్పేసి అని. గుడ్ మార్నింగ్ అంటే ఒకసారి చూపిస్తాను చూడండి. వద్దులే ఆ దరిద్రం గురించి ఇప్పుడు ఎందుకు, తర్వాత ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం.
ట్విట్టర్లో ఒక 10 సెకండ్ల వీడియోని ఎంత పెట్టేసింది, గుడ్ మార్నింగ్ అని చెప్పేసి. ఏం గుడ్ మార్నింగ్? ఇక నీ శాఖకి సంబంధించి ఆ భవనం ఏదైతే ఉందో పెద్ద రచ్చ జరుగుతూ ఉంటే నువ్వు చెన్నైలో కూర్చొని పొద్దున్నే లేచి ఎక్కడికో ట్రైన్లో కూర్చుందో మరి ఫ్లైట్లో కూర్చుందో గుడ్ మార్నింగ్ మీరు మీరు కొట్టుకు సావండి అంటుంది. అలా ఉంటారా వ్యాపారాలన్నీ కూడా? మీరు కాదు, ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడమని అంటే నువ్వో లేదంటే సాక్షిలో కూర్చున్న కొంతమంది వాళ్ళు కాదు, కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చి మీడియా ఒక ప్రెస్ మీట్ పెట్టి మీడియా అడిగిన ప్రశ్నలకి జగన్మోహన్ రెడ్డిని సమాధానం చెప్పమనండి. బ్రహ్మాండంగా ఉంటుందిరా. అది జన్మకు చేయడు జగన్మోహన్ రెడ్డి, ఆ పని ఈ జన్మకు చేయడు, అది అవదు కూడా. మీడియాని ఫేస్ చేయలేడు, మీడియా అడిగే క్వశ్చన్కి సమాధానం చెప్పలేడు. సమాధానం చెప్పే పరిస్థితి ఇవాళ లేదు జగన్మోహన్ రెడ్డి దగ్గర. మీరు వచ్చి పనికిమాల కవరింగ్లు, ఏ హైదరాబాద్లో లేవా, ముంబైలో లేవా, అక్కడ లేవా, ఇక్కడ లేవా? వాటి నిర్మాణ వ్యయాలు ఎంతో, మన నిర్మాణ ఖర్చు ఎంతో, ఆ లగ్జరీ లైఫ్ ఏంటో, ఆ మంచాలు ఏంటో, ఆ డైనింగ్ హాల్ ఏంటో, ఆ మసాజ్ టేబుల్లో ఏంటో, 36 లక్షల రూపాయలు బాత్ టబ్ ఏంటో, ఎవరి కోసం కట్టుకున్నారో మాకు అర్థం కాదు అనుకుంటున్నారా? ప్రజలకు ఆ మాత్రం అర్థం కాదా? కవరింగ్లు ఆపేయండి, ఇంకా కవరింగ్లు చాలు. జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఉంది, చుట్టూ పెంచిన వేసుకున్నాడు గ్రీన్ కలర్ ఐరన్ తోటి, దానికి కూడా ప్రజల సొమ్మే. 3,25,00,000 రూపాయలు జీవోలతో సహా జీవో జారీ చేయించుకొని మరీ చేయించుకున్నాడు. దేనికిరా అంటే దానికి సమాధానం లేదు. పోనీ దానికి సమాధానం చెప్పరా? 3.5 కోట్ల రూపాయలు ఇంచుమించు ప్రజాధనంతో సొంత కొంపలకే హంగులేంటి, ఆర్భాటాలు ఏంటి? సొంత కొంపకి ఎందుకు పెట్టుకోవాలి? కిటికీలకి, ఏసీలకి, ఇక్కడ కూడా మళ్ళీ రంగులకి, అన్నిటికీ ప్రజల సొమ్మే. అధికారం కోల్పోయిన తర్వాత మీరు వచ్చి ఇక్కడ పెద్ద పెద్ద పాఠాలు ఉపన్యాసాలు చెప్తున్నారు. మళ్ళీ సిగ్గట్లేదా హమిక? మాట్లాడడానికి కొద్దిగానే సిగ్గు ఉండాలి. దొరికేసిన తర్వాత కూడా కవర్ చేసే ప్రయత్నం చేస్తానికి. ఒకటేమో ప్రభుత్వ బిల్డింగ్ అంటాడు, ఒకటి ప్రభుత్వ నిర్మాణం అంటాడు, తప్పు ఏంటంటాడు, ఒకటి 5 స్టార్ హోటల్ అంటాడు. ఆ రోజా వచ్చేమో జగన్మోహన్ రెడ్డి అక్కడ ఉంటే తప్పు ఏంటంటది? మీలాంటి వాళ్ళు ఉండబట్టి కాదు రాష్ట్రం నాశనం అయిపోయింది. ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనికి మాలిన పెద్ద పెద్ద ఉపన్యాసాలు మాక ఆపేయి.